Hi friends, welcome to my channel. సూడాన్లో ఘోర ప్రమాదం. భారీ వర్షాల కారణంగా కొండచరియలు విరిగిపడి ఒక గ్రామం మొత్తం తుడిచిపెట్టుకుపోయిందండి. ఆఫ్రికన్ కంట్రీ సూడాన్లో ఘోర ప్రమాదం అయితే జరిగింది. కొండచరియలు విరిగిపడి ఒక గ్రామం మొత్తం కప్పేశాయి. దీంతో దాదాపు 1000 మందికి పైగా మరణించినట్లు అధికారులు అయితే చెప్తున్నారు. మర్రా పర్వత ప్రాంతంలో జరిగిన ఈ ఘోర ప్రమాదం గురించి సూడాన్ లిబరేషన్ మూవ్మెంట్ అలాగే ఆర్మీ అయితే వెల్లడించింది. ఈ ఘటనలోనే గ్రామానికి చెందిన ఒకే ఒక వ్యక్తి మాత్రం బతికున్నట్లు సమాచారం అయితే అందుతుంది. ఇక సూడాన్లో గత కొద్ది రోజులుగా వర్షాలు అయితే పడుతున్నాయి. ఈ క్రమంలోనే మర్రా పర్వత ప్రాంతంలో కొండ చర్యలు గ్రామంపై విరుచుకుపడ్డాయి. వెంటనే అంతర్జాతీయ సమాజం అలాగే ఐక్యరాజ్య సమితి సహకారం అందించాలని సూడాన్ ప్రభుత్వం అయితే కోరుతోంది. ఇక సూడాన్లో ప్రస్తుతం అంతర్యుద్ధం అయితే కొనసాగుతుంది. సైన్యానికి అలాగే పారామిలిటరీ దళాలకు మధ్య వివాదం అయితే కొనసాగుతుంది. దీంతో సామాన్య ప్రజలు ఎఫెక్ట్ అవుతున్నారు. తమను తాము రక్షించుకునేందుకు చాలా మంది ఈ మర్రా పర్వత ప్రాంతంలో నివాసం అయితే ఉంటున్నారు. ఇలాంటి వారితో ఏర్పడిన గ్రామంలోనే తాజాగా ప్రమాదం అయితే జరిగింది. ప్రాణాలు కాపాడుకుందామని వచ్చిన వారిని ప్రకృతి విపత్తు ప్రాణం అయితే తీసిందండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.